Tula rashi. ఈ tula rashi వారికి మరి ప్రస్తుతం రవి కుజులు తృతీయ స్థానంలో ఉన్నారు. శుక్రబుధులు ద్వితీయ స్థానంలో ఉన్నారు. అలాగే చంద్రుడు మనం చూసినట్లయితే లాభ వ్యయ జన్మస్థానాల్లో సంచారం, సప్తమంలో గురుడు, షష్టంలో రాహు, పంచమంలో శని. ఇలా మనం చూసినట్లయితే మరి ఈ వారం ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా చాలా అత్యద్భుతంగా యోగిస్తాయి. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభము, వారం మధ్యలో కాస్త పనులు ఆలస్యమైన వారాంతం మళ్ళా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు, దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే వ్యవహారాలు చాలా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అలాగనే మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యవహారాదులు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఉద్యోగపరంగా చూసినట్లయితే మంచి ప్రయోజనం ఉన్నది. రాజకీయ పరంగా చూసినట్లయితే కూడా మంచి ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా చూసినట్లయితే పబ్లిక్ సంబంధంతో కలిగినటువంటి వృత్తులందరికీ కూడా ఈ వారం విజయవంతంగా ఉన్నది. కార్మికులకు అలాగనే కోర్టు వ్యవహారాదులు అనుకూలిస్తాయి. సోదరవర్గ సంబంధమైన వివాదాలు తగ్గుతాయి. అనుకూలమైనటువంటి వాతావరణం మీకు కనపడుతోంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ లాభించడం ద్వారా విజయాన్ని పొందగలుగుతారు. మీ మాటకి విలువ పెరుగుతుంది. సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి. మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు. ఈ వృత్తులు చేసేవారిలో కూడా సంచార వృత్తులు చేసేవారికి చాలా యోగదాయకంగా కనపడుతోంది ఈ వారం. వ్యాపార పరంగా కూడా వార ప్రారంభం నుంచి క్రమేపీ ఆర్థిక లావాదేవీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ వ్యాపారస్తుల్లో కూడా తృతీయ స్థానంలో రవి కుజులు ఉండడం ద్వారా ఎలక్ట్రానిక్స్ వస్తువులు, స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాదులు చాలా అనుకూలంగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి కూడా ప్రోత్సాహకరంగా ఈ వారం ఉన్నది. IT రంగము, షేర్సు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలు కలిగినటువంటి వ్యాపారస్తులకు కూడా ఈ వారం అనుకూలంగా ఉన్నది. అయితే ఈ రాశి వారికి ఓపిక, సహనము చాలా అవసరం. ఈ రెండు కనుక కోల్పోయినట్లయితే మీకు కాస్త ఇబ్బందులు అనేవి తప్పనిసరిగా ఎదురవుతూ ఉంటాయి. చేత ప్రతి విషయంలో సహనం ఉండాలి, ఓపిక అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. చేత శని పంచమ స్థాన సంచారంలో తక్కువ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇంకా వ్యయంలో కేతు వల్ల చిన్న చిన్న విషయాలు కూడా చికాకు, కోపాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అటువంటివన్నీ కూడా మనం తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే కేతు వల్ల, ద్వితీయకేతు వల్ల తొందరగా ఇరిటేషన్ వచ్చేటువంటి భావాలు ఉంటాయి. అటువంటి భావాలు తగ్గించుకోవడం కోసం వినాయకుడిని బాగా పూజించాలి. మరి ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యల్లో 6, రంగుల్లో గ్రీను, ఆరాధనలో వినాయకుడి యొక్క ఆరాధన. మరి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉందని మనం చెప్పొచ్చు. స్వస్తి. అయితే ఈ కార్యక్రమాన్ని మీరు 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ అవని వారు ఎవరైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కావాల్సిందిగా కోరుకుంటున్నాం. స్వస్తి.